Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. లక్షలాది మంది టెట్ క్వాలిఫై కానటువంటి డిఎస్సి అభ్యర్థులు మెగా DSCకి ముందే మరో TET వేయాలని ప్రభుత్వాన్ని విన్నవించుకోవడం, మరి అలాంటి ఈ విన్నపానికి ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది, ఇలాంటి విషయాలు మనం ఈ వీడియోలో డిస్కస్ చేసే ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదే సమయంలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో కింద మీ కామెంట్ రూపంలో మీకు TET కావాలా వద్దనేటటువంటి ఒక విషయాన్ని, మీ అభిప్రాయాన్ని సవినయంగా కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం చివరిదాకా చూసి కామెంట్ చేయండి. మనకి అసెంబ్లీ సమావేశాల్లో మన విద్యాశాఖ మంత్రి అయినటువంటి లోకేష్ గారు TET మీద ఒక ప్రకటన ప్రకటించారు. 4,50,000 మందికి పైగా లాస్ట్ TET ఎగ్జామ్కి అటెండ్ అయితే 1,80,000 మందికి పైగా TET qualify అయ్యారు అని ఒక ప్రకటన అనేది ఒక ఎమ్మెల్సీ అడిగిన ప్రశ్నకి ఇచ్చారు. దీనిలోనే మనకు ఒక సమాచారం ఏమొస్తుందంటే 2,50,000 మందికి పైగా TET qualify కాని అభ్యర్థులు ఉన్నారు అనే ఒక విషయాన్ని ఆయన చెప్పకుండానే మనకి ఒక సమాచార రూపంలో ఇచ్చారు. ఒకవేళ మెగా DSC ఇప్పుడు పెడితే దాదాపుగా 1,80,000 నుంచి 2 లక్షల మంది మాత్రమే మెగా DSCకి అర్హులుగా, మిగిలిన వాళ్ళు 2,50,000 మందికి పైగా అభ్యర్థులు ఈ మెగా DSCకి అనర్హులుగా ఆ ప్రకటనలో ఉంది. 2018లో ఇచ్చినటువంటి 6,000 అరకొర పోస్టులతో వచ్చిన DSC తప్పిస్తే గత 10 సంవత్సరాల్లో మెగా DSC అనేటటువంటిది 16,347 పోస్టులతో వచ్చినటువంటి DSC అనేది లేదు. అలాంటి ఒక మెగా DSCకి మెజార్టీ అభ్యర్థులు అందరూ కూడా మ్యాక్సిమం అందరికి కూడా అవకాశం కల్పించే విధంగా ఒక అవకాశం ఉండాలనేది TET qualify కానటువంటి అభ్యర్థుల యొక్క ఆవేదన. వాళ్ళు ఏం చెప్తున్నారంటే అనేక మాధ్యమాల్లో, సోషల్ మీడియా ద్వారా, లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో వాళ్ళ విన్నపం ఏంటంటే చాలా సంవత్సరాల నుంచి సరైన DSC లేదు. 16,347 పోస్టులతో ఒక మంచి DSC వచ్చినప్పుడు 2,50,000 మందికి పైగా మేము క్వాలిఫైడ్ కానటువంటి అభ్యర్థులు ఉన్నాం, అందుకు మాకు మరో TET వేసే అవకాశం కల్పించండి అని వాళ్ళు వివిధ మాధ్యమాల ద్వారా విన్నపాలను తెలియజేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఉద్దేశం ఏంటో తెలుసుకోవడానికి ముందే NCTE నిబంధనలకు ఒకసారి వెళ్ళినప్పుడు NCTE మనకు చెబుతుంది ఏంటంటే ప్రతి సంవత్సరం 2 సార్లు TET నిర్వహించాలి అని ఒక నిబంధన ఉంది. అలాంటి ఈ నిబంధన ప్రకారం చూస్తే 2024లో 2 సార్లు TET వేయడం జరిగింది. కానీ 2024లో TET మెగా DSC notification రాలేదు. కానీ 2025లో ఈ మార్చి నెలలోనే మెగా DSC notification వచ్చే అవకాశం ఉంది కనుక ఇలాంటప్పుడు 2025కి సంబంధించి NCTE నిబంధనల ప్రకారం ఒక TET ఇప్పటి వరకు కూడా రాలేదు కనుక ఖచ్చితంగా NCTE నిబంధనల ప్రకారం అయితే TET qualify కాని అభ్యర్థుల యొక్క కోరిక సమ్మతంగా కనిపిస్తుంది. అంటే NCTE ప్రకారం వాళ్ళకు మరో TET వేసి అవకాశం కల్పించడంలో ఎటువంటి ఇబ్బంది లేదు.
ఈ విధంగా NCTE నిబంధనల ప్రకారం మరో TET వేసి మెగా DSCలో మాకు అవకాశం కావాలి అని అంటూ 2,50,000 మందికి పైగా నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే ప్రభుత్వం దీనిపై ఎలా స్పందిస్తుంది? ప్రభుత్వం మెజారిటీ అభ్యర్థులకి అందరికీ న్యాయం చేయడానికి ఎప్పుడూ కృతనిశ్చయంతో ఉంటుంది కనుక తప్పనిసరిగా న్యాయం చేసే అవకాశాన్ని పరిశీలిస్తుంది. కాకపోతే ప్రభుత్వం ముందున్న సవాళ్ళు ఏంటంటే జూన్ నాటికి ఎలాగైనా మెగా DSCని పూర్తి చేసి ప్రభుత్వ బడులు తెరిచే సమయానికే DSC ప్రక్రియను పూర్తి చేయాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో ఉంది కనుక ఇప్పుడు అందరికీ ఎలా అవకాశాన్ని కల్పించగలరో పరిశీలిస్తారు. ఏదేమైనప్పటికీ మరి మరో TET వేసి అందరికీ న్యాయం చేస్తారా, లేదంటే అందరికీ DSCనే డైరెక్ట్గా రాసుకునే అవకాశం కల్పించిస్తారనేది మనం చెప్పలేం. కానీ ప్రభుత్వం అయితే అందరికీ న్యాయం చేయడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తుంది కనుక మెజార్టీ అభ్యర్థుల కోరిక అనేది అనేక మాధ్యమాల ద్వారా కానీ నేరుగా వ్యక్తుల ద్వారా కానీ ప్రభుత్వానికి తెలిసిన రోజు ఖచ్చితంగా TET qualify కాని అభ్యర్థులకి మరో TET రావడం కానీ లేదా మెగా DSCలో నేరుగా రాసే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించాలని ఆశిద్దాం. ఏదేమైనప్పటికీ TET qualify కాని అభ్యర్థులు ముఖ్యంగా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. మీకు అన్ని రకాలుగా న్యాయం చేసే అవకాశమే పుష్కలంగా ఉంది. మీ ప్రిపరేషన్ని అకుంఠితమైన దీక్షతో కొనసాగించండి, టైం వేస్ట్ చేసుకోవద్దు. అలాగే ఆల్రెడీ TETలో మంచి స్కోర్ సాధించి DSCకి సిద్ధంగా ఉన్నామనుకుంటున్నటువంటి మెరిట్ అభ్యర్థులు కూడా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఎవరు కూడా ప్రిపరేషన్ ఆపివేసి సమయాన్ని వృధా చేయొద్దు. తప్పనిసరిగా అందరికీ న్యాయం చేసే విధంగానే ప్రభుత్వ నిర్ణయాలు ఎప్పుడు ఉంటాయి కనుక TET qualify కాని అభ్యర్థులకైతే మరో TET ఇవ్వడం కానీ లేదంటే నేరుగా DSC రాసే అవకాశం వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాకపోతే మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో ఈ వీడియో కింద తెలియచేయండి. అదే సమయంలో ఈ విషయం ప్రభుత్వంకి చేరవేసే విధమైన ప్రయత్నాలు చేస్తే మీకు మంచి ఫలితం వస్తుందని, అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Okay, thank you.